Back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. సిద్దిపేటలోని ఖాదర్పురా వీధిలో నివాసం ఉంటున్న ఒక కుటుంబంలోని ఐదుగురు వ్యక్తులు అదృశ్యమయ్యారు. అదృశ్యమైన వారిని భార్యాభర్తలు బాలకిషన్, వరలక్ష్మి, వారి కుమారుడు శ్రవణ్ కుమార్, కుమార్తెలు కావ్య, శిరీషలుగా గుర్తించారు. అయితే 2 రోజులుగా కుటుంబ సభ్యులు బయట కనిపించకపోవడంతో, ఎవరూ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంటికి వచ్చిన బంధువులు తాళం వేసి ఉండటాన్ని గమనించి అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలోనే వారు నివాసం ఉంటున్న ఇంట్లో తనిఖీలు కూడా చేశారు. అయితే అక్కడ వారికి ఒక లెటర్ కనిపించింది. బాలకిషన్కు అప్పులున్నాయని, తనకు డబ్బులు ఇచ్చేవారు ఎవరూ ఇవ్వకపోవడంతో వడ్డీలు కట్టలేకే ఇంట్లో నుంచి వెళ్లిపోతున్నట్లు ఆ లేఖలో రాసినట్లు పోలీసులు తెలిపారు. ఇక ఈ విషయంపై పోలీసులు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. అయితే కుటుంబ సభ్యులు అందరూ ఫోన్లు ఇంట్లోనే పెట్టి వెళ్లడంతో వారి ఆచూకీ కనుక్కోవటం పోలీసులకు సవాల్గా మారుతోంది. దీంతో పట్టణంలోని సీసీటీవీ ఫుటేజీలు అన్నింటినీ పోలీసులు పరిశీలిస్తున్నారు.